Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
మరి జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకేమో బటన్ నొక్కే సీఎం జనాల్లోకి రావట్లేదు అని చెప్పేసి ప్రతిపక్షాలు అన్నాయండి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల్లోకి వస్తున్నారండి బస్సు యాత్రతోటి. అసలు ప్రజల స్పందన ఎలా ఉందండి?
స్పందన బ్రహ్మాండంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక నమ్మకం, ఒక భరోసా, ఒక మాట మీద నిలబడే వ్యక్తి అనే నమ్మకం రాష్ట్ర ప్రజలందరికీ లోనూ ఉంది. అదే chandrababu naidu విషయంలో చూస్తే మాట మీద నిలబడ్డు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేడు, అతను ఇచ్చిన వాగ్దానాలు ఏది కూడా ఫుల్ఫిల్ చేయలేడు. ఆయన ఇచ్చిన వాగ్దానాలకి జగన్ బాధ్యత వహించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ లోన్లు ఇవన్నీ రద్దు చేశాడు. ఇది రైతుల రుణమాఫీ. మరి అలాంటి వాడు ఎంతవరకు నమ్ముతారు ఆయన్ని? ఇప్పుడు ఆయన ఇచ్చిన వాగ్దానాలు తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి ఫుల్ఫిల్ చేశాడంటే ఆయన మీద ఎంతవరకు భరోసా ఉంటుంది పబ్లిక్లో? సో ఆయన ఎవరు నమ్మరు. ఆయన ఎన్ని వాగ్దానాలు చేసినా, ఎన్ని హామీలు ఇచ్చినా ఎవరు నమ్మే ప్రసక్తి లేదు.
మరి ఇప్పటి వరకేమో జగన్మోహన్ రెడ్డి గతంలో ఆయన పాదయాత్ర చేశారు సీఎం కాకముందు. జనాలకి పాదయాత్రలో ముద్దులు పెట్టాడు, మళ్ళీ సీఎం అయిన తర్వాత పిడిగుద్దులు గుద్దాడు అని చెప్పేసి అన్నారు. మళ్ళీ ఇప్పుడు అంటే ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ప్రజల్లోకి వస్తున్నారంటారా జగన్ గారు?
జగన్మోహన్ రెడ్డి గారు ముద్దులు పెట్టాడు అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి విల్లింగ్ ఉంది, పెట్టించుకున్నారు. ఈయనంటే అసహించుకుంటారు, అందుకే దూరం పెడుతున్నారు. ఆయన ముద్దులు పెట్టిన కూడా పెట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఈయన ఓన్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని పబ్లిక్. ఆయన ఓన్ చేసుకున్న వాళ్ళు లేరు, ఎందుకంటే ఆయన ఎడంగా దూరం పెడుతున్నారు. అంతేగాని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విషయాల్లో కూడా అమ్మ ఒడి కానివ్వండి, గోరుముద్ద కానివ్వండి, తర్వాత రైతు భరోసా కానివ్వండి, జగనన్న నేస్తం కానివ్వండి, తర్వాత వాహన మిత్ర కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా ప్రతిదీ కూడా ఫుల్ఫిల్ చేశాడు. ఆయన ఏ ఇచ్చిన ప్రతి వాగ్దానం ఇచ్చినవి ఇవ్వనివి కూడా చాలా నెరవేర్చాడు. సో ఆయన మీద ఆయనకి మంచి క్రెడిబిలిటీ ఉంది పబ్లిక్లో. అదే chandrababu naidu మీద ఎవరికి నమ్మకం లేదు. ఎందుకంటే ఆయన వాగ్దానాలు అయితే ఇస్తాడు, కోటాను కోట్ల రూపాయలు వాగ్దానాలు ఇస్తాడు, కానీ ఏది కూడా ఫుల్ఫిల్ చేయడు. అంత డబ్బు కూడా ఉండదు ఆయన చేసే వాగ్దానం. ఇవాళ అంటున్నాడు వీళ్ళకి వాలంటీర్స్కి జగన్మోహన్ రెడ్డి 5,000 ఇచ్చాడు, మీ చేత గోతాలు మోయించాడు, అది మోయించాడు, ఇది మోయించాడు. మరి ఈయన రేపు ఏం చేయిస్తాడు? వీళ్ళు ఏసీ గదుల్లో కూర్చోబెట్టి వాళ్ళకి 10,000 ఇస్తాడా?
10,000 ఇస్తానని చెప్తున్నారు కదండి.
సరే, వాళ్ళు ఈయన 10,000 ఇస్తాను కాదు, 20,000 ఇస్తానన్నా కూడా ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఈయన ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా తొంగలో దొక్కుతాడు, ఉష్కాకి అంతే, ఆయన ఎవరు నమ్మరు.
ఎందుకనండి ఆయన అసలు మన ప్రభుత్వం వస్తే అంతే కాకుండా అసలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి అంటున్నారు. ఐదుగురున్నా 10 మంది ఉన్నా సరే వాళ్ళకి అమ్మఒడి అంటున్నారు. అసలు అనేకమంది మద్యం రేట్లు తగ్గిస్తామంటున్నారు. ఇంకా చాలా చాలా చెప్తున్నారు chandrababu naidu గారు. ఇప్పుడు నిన్న ఉగాది రోజు కూడా ఆయన వాలంటీర్స్‌కి 5,000 ఇచ్చారు. మేము మన ప్రభుత్వం వస్తే 10,000 అంటున్నారు. కానీ ఇప్పుడు వాలంటీర్స్‌ని ఆపించింది కూడా chandrababu naidu గారే అని అంటున్నారు.
ఇప్పుడు chandrababu naidu, Pawan Kalyan వీళ్ళంతా కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ఎంత దరిద్రంగా విమర్శించారంటే, వాళ్ళు వచ్చి వీళ్ళు మగాళ్ళు లేనప్పుడు వచ్చి డోర్లు కొడుతున్నారు, ఇవి కొడుతున్నారు, ఇవి కొడుతున్నారు.
అవును.
10,000 ఇస్తే డోర్లు కొట్టరా
అంటే chandrababu naidu గారు ప్రభుత్వంలో క్రమశిక్షణగా పనిచేస్తారని చెప్పేసి అంటున్నారు.
chandrababu naidu?
ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో క్రమశిక్షణ లేదు ఎవరికి అని చెప్పేసి అంటున్నారు కదా!
క్రమశిక్షణ విషయంలో నేను ఒప్పుకుంటాను, chandrababu naidu క్రమశిక్షణ బ్రహ్మాండంగా చేస్తాడు. అది ఏదంటే ఆర్థిక క్రమశిక్షణ, వాడు సంపాదించుకుంటా, వాడి ఇప్పుడు వాళ్ళ కమ్యూనిటీ కానివ్వండి, వాళ్ళ తాబేదారులు కానివ్వండి, వాడు సంపాదించడం మంచి క్రమశిక్షణతో పనిచేస్తాడు, వాళ్ళని కోటీశ్వరులు చేస్తాడు. బట్ మిగతా ఒక 10% కోటీశ్వరులు చేస్తాడు, 90% బికారులు చేస్తాడు chandrababu naidu. అది
ఓకే అండి. మరి జగన్ గారు మళ్ళీ ఇప్పుడు ఇటువైపు వస్తున్నారండి. ఇప్పుడు కడప నుంచి అక్కడ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కృష్ణా జిల్లాకు వస్తున్నారు ఆయన బస్సు యాత్రలకి. మరి ఇక్కడ ఎలా ఉండబోతుందండి?
బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు సిద్ధం సభలో చూసాం, ఒక సభను మించి ఒక సభకి రెట్టింపోతూ వస్తున్నారు పబ్లిక్. అలాగే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా రేపు విపరీతంగా ఉంటుంది. వీళ్ళు ఈ పొత్తులు పెట్టుకున్నారు కానీ ఈ పొత్తులు చివరి వరకు నిలబడే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఎవరి కొంపట వాడు పెట్టుకుంటారు రేపు బీజేపీ, janasena, tdp. జగన్మోహన్ రెడ్డి గారు అన్నదే కరెక్ట్ అవుతుంది. ఎలాగంటే అవుట్ ఆఫ్ 175 175 సీట్స్ గెలుస్తాం అన్నది అదే కరెక్ట్ కావచ్చు రేపు. ఎందుకంటే ఇవాళ పరిస్థితులు చూస్తుంటే ఫీల్డ్లో వాళ్ళకి ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. వాళ్ళు ఏంటంటే పైకి పొత్తులు అయినా కానీ లోపల కత్తులు దోస్తున్నారు.
మరి గతంలో లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయారండి. మళ్ళీ ఈసారి ఇదే మా మంగళగిరిలో ఆయన మళ్ళీ పోటీ చేస్తున్నారు. ఈసారి గెలుస్తారంటారా?
గెలవకపోవచ్చు. ఎందుకంటే ఇది యాక్చువల్గా ఏంటంటే బీసీలకి అలాట్ చేసిన సీటు మంగళగిరి. పోయినసారి ఏదో 2 సార్లు ఆర్కే గారిని ఆయన మంచితనం వల్ల, ఆయన చేసిన పనుల వల్ల ఆయన్ని గెలిపించారు. ఇక్కడ ఈసారి బీసీకి ఇచ్చారు కాబట్టి వాళ్ళంతా కలిసికట్టుగా బీసీలకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను.
మరి అంతేకాకుండా ఇప్పుడు Pawan Kalyan గారు Pithapuram నుంచి పోటీ చేస్తున్నారండి. మరి ఆపోజిట్గా వంగా గీతా గారు పోటీ చేస్తున్నారు. ఈసారైనా Pawan Kalyan గారు Pithapuram లో గెలుస్తారంటారా?
అక్కడ గెలవటం చాలా కష్టం Pawan Kalyan.
ఎందుకనండి? అక్కడ కాపు సామాజిక వర్గం బాగా ఎక్కువగా ఉంది కదండి.
ఇప్పుడు ఆ లెక్కకు వస్తే ఇప్పుడు ఏ నియోజకవర్గంలో ఏ కమ్యూనిటీ ఎక్కువ ఉంటే వాళ్ళే గెలవాలి. అలా కాదు, అవుట్ ఆఫ్ 175 151 పోయినసారి 19 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారంటే ఆ ఒక్క రెడ్డి కమ్యూనిటీ వేస్తే గెలిచారా? అందరూ ఇప్పుడు అందరూ అన్ని కులాల సపోర్ట్ ఉండాలి. ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు బీసీలు అందరు సపోర్ట్ ఉంటేనే ఏ క్యాండిడేట్ అయినా వాళ్ళ మంచితనంతో గెలుస్తాడు. అంతేగాని ఒక కమ్యూనిటీ ఇక్కడ ఎక్కువ ఉందంటే వాళ్ళందరూ వేస్తారని గ్యారంటీ ఏముంది? వేయరు.
మరి షర్మిల గారు కూడా కడప నుంచి పోటీ చేస్తున్నారండి. మరి ఈసారి వాళ్ళ అన్నయ్య గారిని ఓడించాలనే పట్టుదలతో ఓడిస్తారంటారా షర్మిల గారు?
ఆమె అక్కడ తెలంగాణలో ఓడిపోయి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ పార్టీ పెట్టి ycp ని అక్కడేమో కాంగ్రెస్లో కలిపింది, ఇక్కడ వచ్చి బీజేపీలో tdp లో కలుపుతుంది. ఆమె ఎట్టి పరిస్థితుల్లో ఆమెకి డిపాజిట్లు కూడా రావు. ఆమె ఏంటంటే ఏదో ఈ chandrababu naidu మాటల్లో పడి ఆయన చెప్పినట్లు నడుచుకుంటుంది. కానీ యాక్చువల్గా ఆమె మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద పగ ప్రతీకారం తీర్చుకోవాలన్న ఇదేమి లేదు ఆమెకి. పగ ఆయన ఏం చేశాడు? ఆమెకి ఏం తక్కువ లోటు చేయలేదు. ఎందుకు పగ ఉండాలి ఆమెకి?
కానీ ఆవిడ చెప్తుంది కదండి, ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు వాళ్ళు బాబాయిని చంపిన హంతకుల్ని వెంటేసుకొని తిరుగుతున్నాడు జగన్ రెడ్డి అని చెప్పేసి ఆమె డైరెక్ట్ గానే ఫొటోస్ చూపించి మరీ మాట్లాడుతున్నారు కదండి.
బాబాయిని చంపిన హంతకులకి ఆశ్రయం ఇస్తుంది chandrababu naidu. ఇంకా వాడు బాబాయిని చంపింది క్లియర్ కట్గా అందరికీ తెలుసు, దస్తగిరి అని. మరి అలాంటి వాళ్ళ వీళ్ళు వత్తాసు పలుకుతున్నాడు chandrababu naidu. మరి ఆ హంతకులకి కొమ్ము కాస్తున్నట్టే కదా chandrababu naidu.
ఓకే అండి, సరే. మళ్ళీ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారంటారా? కానీ chandrababu naidu గారేమో పులివెందుల్లోనే ఓడిస్తానంటున్నారు జగన్ గారిని.
chandrababu naidu పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే ఇంకొక 4 జన్మలు ఎత్తాలి, అప్పటి వరకు సాధ్యపడదు. అది
కానీ ఇప్పుడు రీసెంట్గా అండి పురంధేశ్వరి గారు మైనారిటీలకి మీ కూటమి కనుక అధికారంలోకి వస్తే మైనారిటీలకి 4% రిజర్వేషన్ ఉంది, ఆ రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్పేసి రీసెంట్గా ఒక వార్త వచ్చిందండి. దానిపైన ఏం చెప్తారు మీరు?
అంటే మైనారిటీలకి 4% రిజర్వేషన్ ఎత్తేసి ఆమె సామాజిక వర్గానికి ఇస్తుందేమో ఆ 4% అంతే.
మరి ఈ మైనారిటీలంతా అసలు ఎలా చూస్తారండి దీన్ని?
ఎలా చూసేదేముంది, రేపు ఎలక్షన్ తర్వాత ఆడ చెంపదెబ్బ ఎలా ఉంటుందో పురంధేశ్వరి రుచి చూపిస్తారు.
అసలు అంటే ఆమె నిజంగానే మాట్లాడారంటారా?
మైనార్టీ
ఇదంతా ఫేక్ న్యూస్ అనుకుంటున్నారా?
మాట్లాడతారు. వాళ్ళకి అహంభావం ఎక్కువ, వాళ్ళ కుటుంబానికి అహంభావం ఎక్కువ, రామారావు కుటుంబానికే అహంభావం ఎక్కువ. మా బ్లడ్ వేరు, మా జీన్స్ వేరు, అన్నీ వేరు, అన్నీ వేరే. వాళ్ళు వేరు అంటే they are not human beings.